నమో తస్స భగవతో అర్హతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తనిపాతంలోని ఆరవ సుత్తం Parabhava Suttam. పరాభవం అంటే పతనం అవ్వడానికి, ఓటమికి కారణం, దాన్ని పరాభవం అంటారు. ఇందులో ముఖ్యంగా ఒక మనిషి లేకపోతే ఒక వ్యక్తి పతనం అవ్వడానికి పన్నెండు కారణాలు చెప్తాడు. ఎలాగైతే మహామంగళ సుత్తాలు ఒక వ్యక్తి ఎదగటానికి ముప్పై ఎనిమిది మంగళాలు చెప్పబడ్డాయో, అలాగే ఇక్కడ పతనం అవ్వడానికి కూడా పన్నెండు కారణాలు చెప్పబడ్డాయి. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథపిండికుడి ఆరామంలో ఉంటూ ఉన్నారు. రాత్రి గడిచిపోతూ ఉండగా సుందరమైన ఒక దేవత జేతవనాన్ని తన వెలుగుతో ప్రకాశింపజేస్తూ భగవానుని వద్దకు వచ్చింది. వచ్చి అభివాదం చేసి ఒక పక్కగా నిలబడింది. ఒక పక్కన నిలబడిన ఆ దేవత భగవానుని ఉద్దేశించి ఈ గాథలను పలికింది. సాధారణంగా భగవానుడు రాత్రి వేళలో దేవతలకు ధమ్మాన్ని బోధిస్తున్నట్టుగా మనకి భగవానుడి దినచర్యలో కనపడుతుంది. ఇక్కడ దేవత అంటే వాళ్ళు కూడా మనలాగే వేరే అతీతులేమీ కాదు. కాకపోతే ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తారో వాళ్ళు దేవతా జన్మలు పొందుతారు. శీలాన్ని ఆచరించి దాన పుణ్యకార్యం చేయడం, ఇంకా ధ్యానం చేయడం, వాటి వల్ల ఒకవేళ నిబ్బానాన్ని పొందకపోతే వాళ్ళు చేసిన పుణ్యం వల్ల దేవతా జన్మలు పొందుతారు అనేది మనకి త్రిపిటికల్లో కనపడుతుంది. ఆ దేవతల ఆయుష్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళ సుఖాలు కూడా ఎక్కువగా ఉంటాయి మానవ జన్మతో పోల్చుకున్నప్పుడు. అందుకోసమే వాళ్ళకి ఎక్కువగా దుఃఖాలు తెలియదు. మానవ జన్మలో సుఖము దుఃఖము రెండింటిని తెలుసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ దేవతలు కూడా ఏదో ఒక రోజు వాళ్ళ పుణ్యం పూర్తయిన తర్వాత మళ్ళీ ఇంకొక జన్మను తీసుకోవాల్సిందే. అది మానవ జన్మ అయి ఉండొచ్చు, వాళ్ళ పూర్వకర్మను బట్టి మళ్ళీ, లేకపోతే మళ్ళీ దేవత జన్మ అయి ఉండొచ్చు, లేకుంటే జంతులోకాలు కూడా అయి ఉండొచ్చు.
అందుకోసమే ఈ స్వర్గాల్లో పుట్టాలి లేకపోతే దేవతలుగా పుట్టాలి అనే కోరిక కూడా మనం ఈ నిబ్బాణాన్ని పొందడానికి అడ్డంకి అనేది గుర్తుంచుకోవాలి. వాళ్ళ జీవితం కూడా అంటే ఈ దేవతా జీవితం కూడా అనిత్యమే అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అయితే ఒక దేవత భగవానుడి దగ్గరికి వచ్చింది, ఇలా అడుగుతుంది, పరాభవం చెందే అంటే పతనం చెందే ఒక వ్యక్తిని కిందికి లాగేసే పురుషుని గురించి మేము గౌతముని అడగటానికి వచ్చాము. ఒకడు పతనం చెందడానికి కారణం ఏదని భగవానుణ్ణి అడుగుతున్నాము అని ఆ దేవత అడుగుతుంది. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ప్రగతిని చెందేవానిని తేలికగానే తెలుసుకోవచ్చు, అలాగే పరాభవం పొందేవాడిని కూడా తేలికగానే తెలుసుకోవచ్చు. ధర్మాన్ని కోరేవాడు ప్రగతి చెందుతాడు, ధర్మాన్ని ద్వేషించేవాడు పరాభవం చెందుతాడు. ఇది మొదటి కారణం. ఆ దేవత ఇక అడుగుతుంది, మాకు మొదటి కారణం తెలిసి వచ్చింది, రెండవ కారణాన్ని చెప్పండి అని అడుగుతుంది. సత్ అసత్పురుషులంటే అతనికి ఇష్టం, మంచివారంటే ఇష్టం ఉండదు అతనికి. ఇదేమంటారు, ధర్మం రుచించదు, అధర్మమే రుచిస్తుంది. ఇది అతని పరాభవానికి కారణమవుతుంది. పరాభవానికి ఇది రెండో కారణమని మాకు తెలిసింది. పరాభవానికి మూడో కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అనే దేవత అంటుంది. భగవానుడు చెప్తాడు, నిద్రాలువు అంటే సోమరితనం, ఎప్పుడు నిద్రపోతూ ఉండేవాడు. సభాశీలి అంటే ఎప్పుడు పది మందిని చుట్టూ ఉండాలి అని కోరుకునేవాడు. శక్తిహీనుడు, సరైన ప్రయత్నం చేయనివాడు. సోమరి, క్రోధశీలి కావడం వలన అంటే కోపంతో ఎప్పుడు ఉండడం వలన అతడి పరాభవానికి అవి కారణమవుతుంది. పరాభవానికి మూడో కారణాన్ని మాకు తెలిసింది. పరాభవానికి నాలుగో కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అని ఆమె రిక్వెస్ట్ చేస్తుంది దేవత. యవ్వనం గతించి ముసలివారైన తల్లిదండ్రులని ధనం ఉండి కూడా పోషించిన వానికి అది అతని పరాభవానికి కారణం అవుతుంది. పరాభవానికి ఇది నాలుగో కారణమని మాకు తెలిసింది. పరాభవానికి ఐదో కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అని అడుగుతుంది.
ఒక శ్రమణుణ్ణి, భిక్షువుని కానీ, లేకపోతే ఒక సాధువుని కానీ, ఇతర యాచకుణ్ణి కానీ అబద్ధంతో వంచించినట్లయితే అది అతని పరాభవానికి కారణమవుతుంది. పరాభవానికి ఇది ఐదవ కారణమని మాకు తెలిసింది. పరాభవానికి ఆరవ కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అని ఆ దేవత అంటుంది. బంగారు నాణాలతో, ఆహార పదార్థాలతో ధనికుడై ఉండి కూడా మధురమైన పదార్థాలను తానొక్కడే భుజించి ఆనందిస్తే ఇది అతని పరాభవానికి కారణమవుతుంది. పరాభవానికి ఇది ఆరో కారణమని మాకు తెలిసింది. పరాభవానికి ఏడవ కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అని ఆ దేవత అంటుంది. తన జన్మ, సంపద, కులగోత్రాల కారణంగా గర్వమతి బంధువులను తూలనాడేవానికి అది అతని పరాభవానికి కారణమవుతుంది. పరాభవానికి ఇది ఏడవ కారణమని మాకు తెలిసింది. పరాభవానికి ఎనిమిదవ కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక. స్త్రీ లౌల్యంతో, అంటే స్త్రీల పట్ల ఆకర్షితుడై వాళ్ళ మత్తులో ఉండి మద్యపాన లౌల్యంతో, జూద లౌల్యంతో, అంటే జూదపు అలవాట్లతో వచ్చిన ధనాన్ని వచ్చినట్లుగా ఖర్చు చేసేవానికి అది అతని పరాభవానికి కారణమవుతుంది. ఇంకా ఇది ఎనిమిదవ కారణమని మాకు తెలిసింది. పరాభవానికి తొమ్మిదవ కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయకాక అని ఆ దేవత అడుగుతుంది. భార్యతో సంతుష్టుడు కాక వేశ్యల వెంట, ఇతరుల భార్యల వెంట తిరిగేవానికి అది అతని పరాభవానికి కారణమవుతుంది. ఇంకా పరాభవానికి ఇది తొమ్మిదవ కారణమని మాకు తెలిసింది. పరాభవానికి పదవ కారణాన్ని మాకు భగవానుడు తెలియచేయకాక అని దేవత అడుగుతుంది. ఇంకా వయసు నిండిన తర్వాత ఒక చిన్న వయసులో ఉన్న యువతిని ఇంటికి తెచ్చుకొని, అంటే ఆమెను వివాహం చేసుకొని చిన్న వయసు, తక్కువ వయసు ఉన్న అమ్మాయిని, ఆమె మీద అనుమానంతో నిద్ర లేకపోవడం అది అతని పరాభవానికి కారణమవుతుంది. అంటే వయసు మళ్ళిన వృద్ధుడు ఒక చిన్న పిల్లని, చిన్న వయసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కూడా, ఆ తర్వాత ఆమె పైన అనుమానం కలిగి ఉండటం, నిద్ర లేకపోవడం, ఇది కూడా అతని పరాభవానికి కారణమవుతుంది. ఇది పదవ కారణమని మాకు తెలిసింది పరాభవానికి. మరి పదకొండవ కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అని ఆ దేవత అడుగుతుంది. అప్పుడు చెప్తారు, తాగుబోతు, అతిగా ఖర్చు పెట్టేది అయినా స్త్రీని లేదా అటువంటి పురుషుణ్ణి అధికారంలో కూర్చోపెట్టేవానికి అది అతని పతనానికి కారణమవుతుంది.
పరాభవానికి ఇది పదకొండవ కారణమని మాకు తెలిసింది. మరి పన్నెండవ కారణాన్ని భగవానుడు మాకు తెలియచేయగాక అని ఆ దేవత రిక్వెస్ట్ చేస్తుంది. అది భగవానుడు చెప్తాడు. ధనం స్వల్పంగా ఉన్న అత్యాశపరుడై క్షత్రియ కుటుంబంలో పుట్టినంత మాత్రాన రాజ్యాన్ని ఏలాలనుకునేవానికి అది అతని పరాభవానికి కారణమవుతుంది. ప్రపంచంలోని ఈ పరాభవ కారణాలను పరిగణలోకి తీసుకొని, అంటే సమీక్షించి, అర్య జ్ఞాన సంపన్నుడై పండితుడు మంగళకరమైన లోకాన్ని పొందుతాడు. అంటే మనిషిని పతనం చేసే కారణాలు మనకి తెలిసాయి కాబట్టి మనం వీటిని వదిలిపెట్టి ఉన్నతి వైపు తీసుకెళ్లేవి మనం ఆచరించడానికి ప్రయత్నించాలి. ఒకసారి ఈ పన్నెండు కారణాలని మళ్ళీ ఒక్కోసారి పాయింట్ వైజ్ చెప్తాను. మొదటిది ధర్మాన్ని ద్వేషించడం. అంటే నిజమైన సత్యాన్ని, నీతిని మరియు న్యాయాన్ని, అంటే ధమ్మం. ధమ్మం అంటే బుద్ధ బోధించింది. శీలాన్ని ద్వేషించడం, ఇంకా ధ్యానాన్ని ద్వేషించడం, విస్మరించడం లాంటిది, ధర్మాన్ని ద్వేషించడం లాంటిది. అంటే మంచి విషయాలు అతడికి పనికిరావు. అంటే ఒక వ్యక్తి తన జీవితానికి మార్గనిర్దేశం చేసేటువంటి నైతిక కట్టుబాట్లను విస్మరించినప్పుడు అతను తప్పనిసరిగా తప్పుడు మార్గంలో పయనించి శాశ్వతమైన దుఃఖంలో చిక్కుకుంటాడు అనేది ఈ ధర్మాన్ని ద్వేషించడం ద్వారా మనం గుర్తించాలి. అలాగే రెండవది దుష్టులతో స్నేహం. అంటే చెడ్డవారు, అవివేకులు మరియు దుర్మార్గులతో సాంగత్యం చేయడం వలన సద్గుణవంతులను దూరంగా ఉంచడం. దీనివల్ల ఏం జరుగుతుంది? మనం ఎవరితో సమయం గడుపుతామో వారి ఆలోచనలు, అలవాట్లు మనపై ప్రభావం చూపుతాయి. చెడు సాంగత్యం నీతి నిజాయితీ నుండి మనల్ని క్రమంగా దూరం చేస్తుంది అనేది గుర్తుంచుకోవాలి. ఇక మూడవది సోమరితనం, కోపం. అంటే ఇవి వ్యక్తిగత లోపాలు. ముందు చెప్పుకున్నవి ఏంటంటే ధర్మం పట్ల విముఖత, ఇంకా మనకి ఎవరితోటి సాంగత్యం ఉంటుంది అనేది చూసుకోవాలి. ఇక మూడో దాంట్లో మనకి వ్యక్తిగత స్వభావంలో ఉండే లోపాలు. మొదటిది సోమరితనం, అంటే కోపం. ఇది అతిగా నిద్రపోవడం, నిరంతర సోమరితనం, అతిగా మాట్లాడడం, చిన్న విషయాలకి కోపగించుకోవడం మరియు విసుగు చెందడం. ఇది ఎలా పతనం చేస్తుందంటే ఒక వ్యక్తిని శ్రమించే లక్షణం లేకపోవడం వల్ల లభించిన అవకాశాలు చేజారిపోతాయి. కోపం ఆరోగ్యకరమైన సంబంధాలను నాశనం చేస్తుంది మరియు మానసిక శాంతిని కూడా దూరం చేస్తుంది.
ఇక నాలుగో పాయింట్ అంటే నాలుగో పతనం తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యం. అంటే ధనవంతుడై ఉండి కూడా వృద్ధాప్యంలో మరియు నిస్సహాయ స్థితిలో ఉన్న తల్లిదండ్రులను పోషించకపోవడం. ఇది కనీస నైతిక విలువలను కోల్పోవడాన్ని సూచిస్తుందన్నమాట. తల్లిదండ్రులు మనకు చేసిన త్యాగాలను విస్మరించడం కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది ఇటువంటి కర్మ. ఐదవది మోసంతో కూడిన అబద్ధాలు. ఎవరైనా భిక్షువులు లేకపోతే సాధువుల పట్ల, అంటే నిజాయితీ గల సాధువుల పట్ల, లేకపోతే ఎవరైనా శీలాన్ని ఆచరించే వ్యక్తుల పట్ల అబద్ధాలతో మోసపూరితంగా ప్రవర్తించటం. ఇది ఒక వ్యక్తి యొక్క నైతిక పతనాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన వ్యక్తులను మోసం చేయడం వలన సమాజంలో గౌరవం కోల్పోవడంతో పాటు కర్మఫలాన్ని కూడా అనుభవిస్తారు. ఇక ఆరవది స్వార్థంగా ఉండటం. అంటే ఒంటరిగా అన్నిటిని నేనే అనుభవించాలి అనే కోరిక. అపారమైన సంపద, ఆహారం ఉన్నప్పటికీ ఒంటరిగా స్వార్థంతో అనుభవించడం, పంచుకునే గుణం గుణం లేకపోవడం. ఇది స్వార్థం వల్ల దయ ఇంకా దాతృత్వం అంటే దాన గుణం వంటి మంచి లక్షణాలు నశిస్తాయి. సమాజంలో మనిషి ఒంటరి వాడై క్లిష్ట సమయాల్లో ఎవరి సహాయము అతనికి లభించదు. ఏడోది అహంకారం. అంటే పుట్టుక లేకుంటే సంపద లేకుంటే వంశాన్ని ఆధారంగా చేసుకొని అహంకారంతో ఉండటం మరియు ఇతరులను, ముఖ్యంగా బంధువులను చిన్నచూపు చూడడం. అహంకారం జ్ఞానానికి అడ్డుకట్ట. అహంకారి ఇతరుల నుండి నేర్చుకోవడానికి నిరాకరిస్తాడు. తద్వారా అభివృద్ధి ఆగిపోతుంది. బంధువులను దూరం చేసుకోవడం సామాజిక మద్దతును కోల్పోవడానికి దారితీస్తుంది. ఇక ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు అలవాట్లు ఇవి ఒక వ్యసనాలు లేకుంటే అసాంఘిక కార్యకలాపాలు అని కూడా చెప్పుకోవచ్చు. మొదటిది దురలవాట్లు. ఏంటవి? స్త్రీ వ్యామోహం, మద్యపానం, ఇంకా జూదం వంటి వ్యసనాలలో మునిగిపోయి తన కష్టార్జితాన్ని దుబారా చేయడం. ఇది ఎలా పతనం చేస్తుంది అతన్ని అంటే, ఈ మూడు వ్యసనాలు ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యం, ఇంకా ఆర్థిక స్థితి మరియు కుటుంబ జీవితాన్ని క్షణాల్లో నాశనం చేయగలవు. తొమ్మిదవది వివేహ అంటే వివాహ ఏతర సంబంధాలు, అంటే వ్యభిచరించడం. తన భార్యతో సంతృప్తి చెందక వ్యభిచారిణులు లేదా ఇతరుల భార్యల వెంట పడటం.
దీనివల్ల పతనం ఎలా జరుగుతుందంటే ఇది అపనమ్మకం, అంటే కుటుంబ కలహాలు మరియు తీవ్రమైన సామాజిక పరువు నష్టం కలిగిస్తుంది. ఇక పదవది అనుచితమైన వైవాహిక జీవితం. అంటే వయసు మళ్ళిన వ్యక్తి చిన్న వయసులో ఉన్న అమ్మాయిని భార్యగా చేసుకొని ఆమె పట్ల తీవ్రమైన అసూయ, అనుమానం కలిగి ఉండటం వల్ల నిద్ర కోల్పోవడం, అంటే అనుచితమైన సంబంధాలు నిరంతర మానసిక క్షోభకు దారితీస్తాయి. అసూయ మనశ్శాంతిని హరించి జీవితంలో అభివృద్ధిని అడ్డుకుంటుంది. ఇక పదకొండవది అపాత్రులకు అధికారం. అంటే వారికి తాగుబోతు లేకుంటే దుబారా చేసే వ్యక్తికి తన ముఖ్యమైన బాధ్యతలను లేదా ఆర్థిక వ్యవహారాలను అప్పగించడం. ఇది వివేచన లేకపోవడాన్ని మరియు దుబారా అలవాటును సూచిస్తుంది. అసమర్థులకు అధికారం ఇవ్వడం వల్ల ఆర్థికంగా, వృత్తిపరంగా తీవ్ర నష్టం కలుగుతుంది. ఇక పన్నెండవది అసాధ్యమైన ఆశలు. తక్కువ ఆదాయం లేదా తక్కువ స్థాయి కలిగి ఉండి కూడా సాధించలేని రాజ్యాధికారం లేదా అధికారం అని చెప్పుకోవచ్చు. ఇటువంటి వాటి అంటే వాటిని అత్యాశతో కోరుకోవడం. ఇది తన వాస్తవ సామర్థ్యాన్ని గుర్తించకుండా కేవలం ఆశలపై ఆధారపడడాన్ని సూచిస్తుంది. దీనివల్ల నిరంతర వైఫల్యం మరియు నిరాశ మాత్రమే మిగులుతాయి. ముఖ్యంగా ఈ అంశాలు ఒక వ్యక్తి అంతర్గత మరియు బాహ్య కారణాల ద్వారా ఎలా తన పతనాన్ని తానే కొని తెచ్చుకుంటాడో స్పష్టం చేస్తాయి. వీటన్నిటిని ఒక స్టోరీ రూపంలో చెప్తాను, ఎందుకంటే ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సూత్రం, ఈ విషయాలను తెలుసుకోవడం అన్నది. అందుకోసమే ఇన్ని ఉదాహరణలతోటి చెప్పడం జరుగుతుంది. కొన్ని పేర్లను నేను తీసుకుంటాను, అంటే వ్యక్తుల పేర్లు, అందువల్ల ఇంకొంచెం బాగా అర్థమవుతుంది. విక్రమ్ అనే అతను ఒక నరకం ఒక నగరంలో స్థిరపడిన ధనవంతుడు. అయితే విక్రమ్ తండ్రి కష్టపడి సంపాదించిన ఆస్తి అతనికి దక్కింది. కాబట్టి అతను తన పుట్టుక మరియు సంపద గురించి తీవ్రమైన అహంకారం కలిగి ఉండేవాడు. ఇది ఏడవ పాయింట్ని మనకి సూచిస్తుంది, అంటే సంపద పట్ల తీవ్రమైన అహంకారం. ఇంకా తన కుటుంబంలో పేదరికం నుండి వచ్చిన బంధువులను చిన్న చూపు చూసేవాడు.
ఇంకా అతను తన జీవితాన్ని ఏ నీతి నియమాలు లేకుండా గడపాలనుకున్నాడు. అతను ధర్మాన్ని పాటించే వారిని చూసి ద్వేషించేవాడు. అంటే ఇది మొదటి పాయింట్, మొదటి కారణం మనకి చెప్పారు కదా, ధర్మాన్ని ద్వేషించేవాడు అనేది ఇక్కడ వస్తుంది. మరియు ఏ నియమం లేదని చెప్పే దుష్టులతో మరియు తాగుబోతులతో, జూదకారులతో, చెడ్డవారితో మాత్రమే స్నేహం చేసేవాడు. అంటే పతనానికి ఇది రెండో కారణంగా చెప్పబడింది కదా. అతని ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న అతని తల్లిదండ్రులు అనారోగ్యంతో ఉన్న వారికి సేవ చేయడానికి లేదా చికిత్స అందించడానికి డబ్బు ఖర్చు చేయడానికి అతడు నిరాకరించాడు. ఇది పతనానికి నాలుగో కారణం. ఇంకా అతని ఇంట్లో నిత్యం పెద్ద విందులు జరుగుతాయి. కానీ అతను మరియు అతని చెడు స్నేహితులు మాత్రమే అత్యుత్తమ ఆహారాన్ని ఆస్వాదించేవారు. తన పనివారు లేదా పేద బంధువులకు పంచుకునే గుణం అతనికి లేదు. ఇది పతనానికి ఆరో కారణం. ఇది ధార్మిక కార్యక్రమాలకు విరాళం అడగడానికి వచ్చిన కొంతమంది సద్గుణవంతులు లేకపోతే భిక్షాటనికి వచ్చిన భిక్షువులను వారిని అపార్థం చేసుకునేలాగా అబద్ధాలు చెప్పి అవమానించి పంపించేవాడు. ఇది పతనానికి ఐదో కారణం. కాలక్రమేణా అతని దుష్ట స్వభావం కారణంగా అతడు తల్లిదండ్రులు ఇంకా బంధువులు మరియు నిజాయితీ గల స్నేహితులు వదిలిపెట్టారు. ఇంకొక స్టోరీ చెప్పుకుందాం. ఆనంద్ అనే ఒక తెలివైన వ్యాపారి ఉండేవాడు. అంటే ఇది వ్యక్తిగత పతనాన్ని సూచిస్తుంది. ఇంతకు ముందుది మనకి ఈ ధర్మం మరియు నడవడిక పతనం ఎలా జరుగుతుంది అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఇది ఒక వ్యక్తిగత పతనం, అంటే తను తను చేసుకునే పనులకి తానే పతనం అవుతాడు. ఇది ఎలాగో చూద్దాం. ఒక తెలివైన వ్యాపారి ఆనంద్. ఆనంద్కు వ్యాపారంలో మంచి తెలివి ఉన్న అతడు అత్యంత సోమరిపోతు. ఇది పతనానికి మూడో కారణాన్ని సూచిస్తుంది. ఉదయం లేవడానికి, పని ప్రారంభించడానికి ఎప్పుడూ ఇష్టపడేవాడు కాదు. పనిలో ఆలస్యం జరిగినా లేదా ఇతరుల సూచనలు ఇచ్చినా అతను విపరీతమైన కోపం మరియు విసుగు వచ్చేది. ఇది పతనానికి మూడో కారణం. సో ఇలా విపరీతమైన కోపము, విసుగు ప్రదర్శించేవాడు పతనం అవుతాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా అతడు తన వ్యాపార నైపుణ్యాన్ని కేవలం వ్యసనాల కోసం ఉపయోగించడం మొదలుపెట్టాడు. అతను ప్రతిరోజు క్లబ్బుల్లో మద్యం తాగుతూ ఆ డబ్బుతో జూదము ఆడుతూ తన ఆదాయాన్ని మొత్తం దుబారా చేసేవాడు.
ఇంకా జూదము, మద్యం అలవాటు కారణంగా అతనికి పరస్త్రీ వ్యామోహం కూడా పెరిగింది. ఇది పతనానికి ఎనిమిదవ కారణంగా మనకి చెప్పబడింది. చివరికి అతను తన వ్యాపారంలో నమ్మకమైన భాగస్వామ్యులను పక్కన పెట్టి తన తాగుబోతు స్నేహితుల్లో ఒకటిని ముఖ్యమైన ఒక బాధ్యత, అంటే డబ్బులు చూసుకునే ఫైనాన్స్ బాధ్యత ఉంటుంది కదా, ఆ బాధ్యతలను అప్పగించాడు. ఈ చెడ్డ అలవాట్లు, సోమరితనం మరియు చెడు నిర్వహణ కారణంగా ఇతని వ్యాపారం పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళి కొన్ని నెలల్లోనే అతడు వీధిన పడ్డాడు. ఇది వ్యక్తిగత పతనాన్ని చూపిస్తుంది. సోమరితనము ఇంకా చెడు అలవాట్లు అతన్ని ఎలా దిగజారుస్తాయి అనేది. ఇక బంధాలు మరియు ఆశల పతనం గురించి చెప్పినవి, అంటే అత్యాశతో ఒకడు ఎలా పతనం అవుతాడు అనేది ఈ స్టోరీలో మనం చూడొచ్చు. ఇక్కడ ఒక చిన్న కిరాణా వ్యాపారి ఉన్నాడు. అతనుకు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఏదో ఒకరోజు తాను ముఖ్యమంత్రిగానో లేకుంటే రాజుగానో అయిపోవాలని తన స్థాయికి అందని అసాధ్యమైన అధికారాన్ని, అంటే ఇది పన్నెండవ పతన కారణాన్ని సూచిస్తుంది. అత్యాశతో కోరుకునేవాడు తనకి స్థాయికి మించిన అధికారాన్ని. ఇంకా ఉన్నదానితో సంతృప్తి చెందక ఎప్పుడు లేని దాని గురించే ఆలోచించి సమయాన్ని వృధా చేసేవాడు. ఇక అతనికి ఒక మంచి భార్య ఉండేది. కానీ ఇతరుల భార్యలతో మరియు వ్యభిచారిణులతో సంబంధాలు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. తద్వారా అతని వివాహ జీవితం కూడా నాశనమైంది. తన మొదటి భార్య విడాకులు తీసుకున్న తర్వాత అతను తనకంటే చాలా చిన్నదైన ఒక యువతిని వివాహం చేసుకున్నాడు. వయస్సు తేడా కారణంగా అతను నిరంతరం ఆమె పట్ల అసూయతో రగిలిపోయేవాడు. ఆమె ఎవరితో మాట్లాడినా బయటికి వెళ్ళినా అనుమానించేవాడు ఆ భార్యని. నిద్రలేని రాత్రులు గడిపేవాడు. ఇది పతనానికి పదవ కారణాన్ని చూపిస్తుంది. అధికారానికి అత్యాశ, ఇంకా వివాహంలో విశ్వాసం లేకపోవడం మరియు అసూయతో కూడిన అశాంతి కారణంగా ఇతను తన వ్యాపారంపై దృష్టి పెట్టలేకపోయాడు. మానసిక ఆరోగ్యం కోల్పోయాడు మరియు అతని కుటుంబ జీవితం కూడా పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. ఈ కథలో అంటే ప్రతి అంశం కూడా ఒక వ్యక్తి యొక్క అభివృద్ధిని ఎలా నాశనం చేస్తుందో స్పష్టంగా తెలియచేస్తాయి. అంచేత వీటిల్లో ఏవైనా గుణాలు ఒక వ్యక్తిలో ఉంటే గనక వాటిని వదిలించుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే మహామంగళ సుత్తాలో ముప్పై ఎనిమిది మంచి గుణాల గురించి కూడా చెప్పింది.
ఆ గుణాలను పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే మంచి గుణాలు పెరుగుతాయో ఈ చెడు గుణాలు ఆటోమేటిక్గా దూరం అయిపోతాయి. సో ఇది ఈరోజు ప్రవచనం. చాలా ముఖ్యమైన సుత్తం అన్నమాట ఇది.